అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. ఎంతగానో అభిమానించే బంగారం ధరలు మళ్ళీ ఆకాశాన్ని అంటాయి. ప్రస్తుతం నేటి ధరలు ఎంతగా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక పెళ్ళిళ్ళ సీజన్ కావడంతో అందరూ బంగారం వైపు మొగ్గు చూపుతున్నారు. దానికి తగ్గట్టే మళ్ళీ బంగారం ధరలు కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి. మగువలకు బిగ్ షాక్, బంగారం ధర భారీగా పెరిగింది. నిన్న పెరిగిన బంగారం ధరలు మళ్ళీ ఇవాళ కూడా పెరిగాయి. ప్రపంచంలోనే అత్యంత విలువైనది బంగారం. అయితే నేటి తాజా వార్త చూసుకోవచ్చు. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో ఉన్న కథనాల్లోకి వెళ్తే, సో ఇక్కడ హైదరాబాద్ మార్కెట్లో ఇవాళ 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 10 పెరిగి 72,720 రూపాయలు నమోదైంది. అదే సమయంలో 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 10 పెరిగి 66,660గా పలుకుతుంది. ఇక వెండి ధరల విషయానికి వస్తే దీంతో మనకు కేజీ వెండి ధర 100 రూపాయలు పెరిగి 84,600గా నమోదైంది. అయితే మరో ఏడాది లోపు అంటే ఒక సంవత్సరం లోపు తులం బంగారం ధర 80,000 వరకు వెళ్ళే ఛాన్స్ ఉందనేసి కథనాలు చెప్పుకొస్తున్నాయి. సో ఇదన్నమాట తాజా వార్త. ఇప్పుడు ప్రస్తుతం పెళ్ళిళ్ళ సీజన్ కావడంతో ఎవరైతే బంగారం కొనాలి అని అనుకున్న వాళ్ళైతే కొనేయండి వెంటనే. ఇక దీనిపైన ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే మాత్రం అది అయితే మంచి పద్ధతి కాదు. కానీ అవసరం ఉండి మాకు గోల్డ్ కావాలి, ఆర్నమెంట్స్, జ్యువెలరీ అంటే మనం కొనుక్కోవడము పెళ్ళికి సంబంధించి కాబట్టి అయితే కొనుక్కోవచ్చు. సో ఇదన్నమాట. ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయండి, వాట్సాప్ గ్రూప్లలో వాళ్ళకు కూడా తెలియచేయండి తాజా అప్డేట్ని. Thanks for watching. జై హింద్. సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి బ్రేకింగ్ అప్డేట్స్ మన ఛానల్లో ఉంటాయి గోల్డ్ ప్రైజెస్ పైన.